చాలామంది పామాయిల్ రైతులైతే ఫీల్డ్ విజిట్ కోసం అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు చలికాలం కొంచెం జర్నీ కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి మనం సంక్రాంతి తర్వాత ఆ ఫీల్డ్ విజిట్ చేద్దాం. ఇప్పుడు ఏదైనా ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ లోపు ఉంటే ఖచ్చితంగా విజిట్ చేద్దాం. నిన్నైతే మనం ఒక ఫీల్డ్ అయితే విజిట్ చేయడం జరిగింది. ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం బుజ్జిగూడెం గ్రామంలో మనం ఒక రైతు ఫీల్డ్ అయితే విజిట్ చేయడం జరిగింది. ఆయన వచ్చేసి చిరికొండ నగేష్ గారు. ఆయన ఫామ్ ఆయిల్ ఎలా ఉంది మనం అనేది మీకు ఆ ఫీల్డ్ విజిట్ చేపి చూపిస్తాను. తర్వాత ఇంకోటి నేలకొండపల్లి మండలంలో కూడా మనకు ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. ఆ రెండు ఫీల్డ్ అయితే మీకు ఎలా ఉన్నాయనేది ఇప్పుడు చూపిస్తాను. మిగతా అయితే మనకు ఉన్నాయో దగ్గరలో ఉన్న ఫీల్డ్ అయితే మనం విజిట్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. లాంగ్లో ఉన్నాయి మాత్రం మనం సంక్రాంతి తర్వాత ఖచ్చితంగా ఫీల్డ్ చేద్దాం. చాలామంది అడిగారు మన్ని, మనం కూడా అదే చెప్తాం. సంక్రాంతి తర్వాత జనవరి ఎండింగ్లో నుంచి మనం ఆ సమ్మర్లో మొత్తం కూడా మనం విజిట్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అప్పుడు ఖచ్చితంగా మనం విజిట్ చేసే ప్రయత్నం చేద్దాం.
ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం బుజ్జిగూడెం విలేజ్ సిరికొండ నగేష్ గారి ఫామ్ ఆయిల్ తోట అయితే మనం విజిట్ చేయడం జరిగింది. అంటే ఈ ఫామ్ ఆయిల్ వయసు వచ్చేసి ముప్పై నాలుగు నెలలు అనమాట. ఇది ఫామ్ ఆయిల్ అయితే బెస్ట్, చాలా బాగుంది. గెలలు కూడా మొత్తం అన్నిటికీ గెలలు సూపర్ గెలలు అయితే వచ్చినాయి. ఒక ఐదారు మొక్కలు ఆఫ్ టైప్ మొక్కలు తప్ప ఈ నాలుగు ఎకరాల్లో ఎక్కడ కూడా మనకు ఆఫ్ టైప్ మొక్కలు కనిపించలేదు. మనం దాదాపుగా నేను ఫీల్డ్ విజిట్ చేసిన ఫామ్ ఆయిల్ అన్నిటికంటే ఇది సూపర్ ఈ ఫామ్ ఆయిల్ అయితే నాకు కనిపించింది. ఆయిల్ ఫెడ్ కంపెనీ ఇచ్చిందే ఇది. రేగళ్లపాడు నర్సరీ రెండు వేల ఇరవై రెండు బ్యాచ్, ఏదైతే నవంబర్ పదో నెల పదో నెల బ్యాచ్. గెలలు అయితే సూపర్గా వచ్చినాయి. నేను లాస్ట్లో నెంబర్ ఇస్తాను నగేష్ గారిది, మీరు కాల్ చేయొచ్చు, ఫీల్డ్ కూడా విజిట్ చేయొచ్చు. చాలా బాగుంది ఫీల్డ్. ఇది లేత తోట, ఇది దాదాపు ఇరవై రెండు నెలల ఫామ్ ఆయిల్. ఇది కూడా రేగళ్లపాడు నర్సరీ నుంచి ఆయన స్వయంగా పోయి మొక్కలు సెలెక్ట్ చేసుకొని తెచ్చా అని చెప్పారు. ఇది కూడా సూపర్గా ఉంది. గెలలు కూడా విపరీతంగా గెలలు వస్తూ ఉన్నాయి. దీనికి కూడా దీనికి కూడా గెలలు విపరీతమైన గెలలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇరవై రెండు నెలలకే ఆయన తీపిచ్చారు. ఇప్పుడు కూడా ఇంకా గెలలు చాలా వస్తూ ఉన్నాయి. అవి మనం ఏంటంటే ముప్పై నెలల తర్వాతనే మీరు ఉంచండి, అప్పటిదాకా తీసేయండి అని చెప్పామన్నమాట. చాలా బాగా ఇది అయితే ఉంది. ఇక హాఫ్ టైం మొక్కలు చూసారుగా, ఒక నాలుగు మొక్కలు ఐదు మొక్కలు మనకు కనిపించినాయి. అవి అయితే ఎమ్మటే మార్చుకోండి అని మనం చెప్పడం జరిగింది. దీంట్లో అయితే హాఫ్ టైప్ ఏం లేవు. ఈ నాలుగు మూడు మొక్కలు అంటే పెద్ద విశేషం ఏం కాదు కాబట్టి మీరు మార్చుకోండి వెంటనే, దానివల్ల ఇబ్బంది ఏం లేదని చెప్పినాం. ఎందుకంటే ఒకటి రెండు అంటే సహజము, భారీ ఎత్తున వస్తే ఇబ్బంది. కానీ ఇది కూడా ఆయిల్ ఫెడ్ కంపెనీ ఇచ్చిందే ఇది. కానీ ఈ బ్యాచ్ మాత్రం సూపర్గా ఉంది. ఎవరైనా చూడొచ్చు దీన్ని. పామాయిల్ చాలా బాగుందన్నమాట. ముప్పై మూడు నెలలకే అది దాదాపు ముప్పై నాలుగు నెలలకే ఫుల్ గెలలు వచ్చేసింది. ఇది వచ్చేసి నగేష్ గారు, నేలకొండపల్లి మండలము. వీళ్ళు ఏం చేశారంటే మనకి స్కేర్ టైప్లో నలభై మొక్కలు ఫామ్ ఆయిల్ వేసేసి దాంట్లో ఒక్క సాగు చేస్తూ ఉన్నారనమాట. అయితే వాళ్ళు దీంట్లో కొంచెం వాళ్ళు పర్యవేక్షణ లేదు, మేము ఇక్కడ కొంచెం లేకపోవటాన విపరీతమైన గడ్డి వచ్చేసి తర్వాత ఆ గడ్డికి ఆ కలుపు మందు కొట్టేసి తర్వాత విపరీతంగా ఈ సంవత్సరం వర్షాల వల్ల వాటర్ కూడా ఎక్కువ నిలబడి అక్కడ అన్ని చెట్లన్నీ ఎర్రబడిపోయినాయి. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ దాన్ని కొంచెం ఇంట్రెస్ట్గా దాన్ని చేయటం జరుగుతుంది. మెయింటెనెన్స్ మెయిన్గా మెయింటెనెన్స్ మేమేం చేయలేదు, చెట్ల కాడికి ఎక్కువ గడ్డి అయిపోయింది. తర్వాత దాన్ని అంతా ఇప్పుడిప్పుడే కొంచెం బాగు చేసి మళ్ళీ దాన్ని ఇది చేస్తున్నామని చెప్పారనమాట. దీంట్లో వాళ్ళు చూసారు కదా, ఒక్క మధ్యన ఒక్కేసారనమాట. స్క్వేర్ టైపు ఫామ్ ఆయిల్ ఏమో ఒక ఎకరానికి నలభై మొక్కలు వేసేసి మిగతా ఒక వరుస మొత్తం కూడా వాళ్ళు ఒక్క వేసారు. దీని ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాము. మనం హైబ్రిడ్ అంటే కాదు నాటే అని చెప్పారు. చూద్దాం. ఇవి మనకు ఒక టూ త్రీ ఇయర్స్ అంటే ఈ ఒక్క రావాలంటే మినిమం ఫైవ్ ఇయర్స్, ఆ ఫామ్ ఆయిల్ రావాలంటే కూడా త్రీ ఇయర్స్. మనం దీని రిజల్ట్, దీని ఫలితాలు మనం చూడాలంటే ఇంకా కొంచెం మనం వెయిట్ చేయాలి. ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాతనే మనకి ఎలా వచ్చింది రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఆ మొక్కల ఎదుగుదల కూడా ఎలా ఉన్నాయనేది మనకు ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత మాత్రమే దీని రిజల్ట్ కొంచెం మనకు అర్థమయ్యేది ఉంటుంది. మిగతాది మొత్తం హీల్డింగ్ వచ్చిన తర్వాత లాభాలు నష్టాలు అనేది అప్పుడు మనకి తెలిస్తే, అప్పుడు కనుక తెలిసే అవకాశం లేదు. కాకపోతే ఈ పొలం మళ్ళు కాబట్టి ఇవి కొంచెం వాటర్ ఎక్కువ నిలబడి వాటర్ ఎక్కువ కావటాన ఈ మొక్కలన్నీ కొంచెం ఎర్రగా కావటం జరిగింది. మనం ఏం చేయాలంటే ముందు ఫస్ట్ అయితే దీన్ని వాటర్ తగ్గించండి. తగ్గించి ముందు ఫెర్టిలైజర్స్ ఇవన్నీ కూడా మీరు సక్రమంగా ఇచ్చినట్టయితే మళ్ళీ అది కోలుకునే అవకాశం ఉంటుందని మనం చెప్పడం జరిగింది. వాళ్ళు అదే ప్రయత్నం అయితే చేస్తామని చెప్పారు.